నమస్కారం. నా పేరు మునుగోలు గణపతి, చిత్తూరు మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు మనకి మంచి శుభదినం. మన సోమిరెడ్డి గారు ఎమ్మెల్యేగా నామినేషన్ సందర్భంగా ఆయన కూడా మేము అభినందన తెలుపుతున్నాం. అన్న, మీ గెలుపు కోసం ఎంతవరకైనా పోరాడతాం. ముందుకు ఏడువే తప్ప అడుగు వెనక్కి వేసే ప్రసక్తే లేదు. ఈసారి బూతుల్లో గట్టిగా నిలబడి కూడా నీ విజయం కోసం ఎంత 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 ఎదుటి వారితోనైనా సరే ఇప్పుడున్న ఈ ఒక ఛాన్స్ అంటూ వచ్చిన వాడిని ఎంతమంది నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అట్నే మా జనసేన పార్టీలో కూడా ఈ మధ్య ఒక 3 నెలల కిందట ఒక కొత్త కొత్త నాయకులు అందరూ వచ్చి కొత్త కొత్త కమిటీలు అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందరం కూర్చొని మాట్లాడుకుందాం, కలిసి కట్టుగా అందరం పనిచేసే లెక్కలో సోమిరెడ్డి గారి గెలుపు కోసం అందరం కలిసి పనిచేద్దాం. దానికోసం పనిచేయాలి తప్ప ఇంకా కూడా మనం విభేదాలు పెట్టుకుంటే బయట వాళ్ళకి లోకు కాకూడదు. ఇది మాత్రం మీరు అర్థం చేసుకోవాలన్నా. ఏదైనా ఉంటే చెప్పండి, చెడు ఉంటే చెవిలో చెప్పండి, మంచి ఉంటే మైక్లో చెప్పండి. కానీ ఇలాంటి బయటకు వచ్చేటట్టు చేయొద్దన్నా. దీన్ని విన్నవించుకుంటా ఉన్నాం. మనం సోమిరెడ్డి గెలుపు కోసం మాత్రమే పనిచేద్దాం. మనకు పవన్ కళ్యాణ్ చెప్పిన మాట అది. మన అధినాయకుడు మనకు చెప్పిన మాట ఏంటి? పొత్తు ధర్మాన్ని పాటించి మనం దీనికోసమే పనిచేయాలి తప్ప మనకి ఏది లేకుండా చూసుకుందామన్నా. దీనికోసం సోమిరెడ్డి గెలుపు కోసం ఎంత దూరాన్ని పోయేదానికి కూడా మేము మా జన సైనికులు అందరూ రెడీగా ఉన్నారు. అందరికీ తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. ఎంత ఎదుటి వారితోనైనా సరే ఇప్పుడున్న ఈ ఒక ఛాన్స్ అంటూ వచ్చిన వాడిని ఎంతమంది నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అట్నే మా జనసేన పార్టీలో కూడా ఈ మధ్య ఒక 3 నెలల కిందట ఒక కొత్త కొత్త నాయకులు అందరూ వచ్చి కొత్త కొత్త కమిటీలు అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందరం కూర్చొని మాట్లాడుకుందాం, కలిసి కట్టుగా అందరం పనిచేసే లెక్కలో సోమిరెడ్డి గారి గెలుపు కోసం అందరం కలిసి పనిచేద్దాం. దానికోసం పనిచేయాలి తప్ప ఇంకా కూడా మనం విభేదాలు పెట్టుకుంటే బయట వాళ్ళకి లోకు కాకూడదు. ఇది మాత్రం మీరు అర్థం చేసుకోవాలన్నా. ఏదైనా ఉంటే చెప్పండి, చెడు ఉంటే చెవిలో చెప్పండి, మంచి ఉంటే మైక్లో చెప్పండి. కానీ ఇలాంటి బయటకు వచ్చేటట్టు చేయొద్దన్నా. దీన్ని విన్నవించుకుంటా ఉన్నాం. మనం సోమిరెడ్డి గెలుపు కోసం మాత్రమే పనిచేద్దాం. మనకు పవన్ కళ్యాణ్ చెప్పిన మాట అది. మన అధినాయకుడు మనకు చెప్పిన మాట ఏంటి? పొత్తు ధర్మాన్ని పాటించి మనం దీనికోసమే పనిచేయాలి తప్ప మనకి ఏది లేకుండా చూసుకుందామన్నా. దీనికోసం సోమిరెడ్డి గెలుపు కోసం ఎంత దూరాన్ని పోయేదానికి కూడా మేము మా జన సైనికులు అందరూ రెడీగా ఉన్నారు. అందరికీ తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు దాసినేటి అనిల్ కుమార్, జనసేన పొదలకూరు మండల పార్టీ ప్రెసిడెంట్ని. ఈరోజు ఆయన మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారి నామినేషన్కి అశేష జనావాహం, ఆయన పిలుపునివ్వకుండానే వచ్చారు. ఈ పిలుపు ఈరోజు వచ్చిన జనాభానే ఇది విజయాత్రగా భావిస్తున్నాం మేము. ఖచ్చితంగా అప్పట్లో ఆయనకి 94, 99లో వచ్చిన మెజార్టీని ఈరోజు పొత్తులో భాగంగా మేము మళ్ళీ తిరిగి తీసుకొస్తామని తెలియజేస్తూ, ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం జనసేన పార్టీలో కొత్త కమిటీలు, కొత్త మండల అధ్యక్షులు, కొత్త మండల కమిటీలని ఒకరు ఇద్దరు అమాయకులైన కొందరి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని, జనసేన కార్యకర్తల్ని ఏమారుస్తున్నారు. ఎలక్షన్ అయిపోయేదాకా, గవర్నమెంట్ రూల్ అయ్యేదాకా మళ్ళీ కొత్త కమిటీలు ఉండవు. ఇది ఇంతకుముందే పార్టీ క్రమశిక్షణ కమిటీ అధ్యక్షులు మాకు చెప్పారు. దయచేసి కొందరు ఎవరైనా మీకు ఆ మాటలు చెప్తే నమ్మగాకండి. ఆఫ్టర్ ఎలక్షను ఏదన్నా కమిటీలు కానీ ఏదైనా ఉంటే మనకి ఇవన్నీ ఈ లొసుగులొద్దు. ఈ ఉన్న 15 రోజులు కష్టపడి పవన్ కళ్యాణ్ గారి మనకు చెప్పిన మాట మన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఈ గెలుపు అంటే 2 దశాబ్దాలుగా అంటే 20 సంవత్సరాలుగా సర్వేపల్లిలో కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ రాజ్యం వెళ్తుంది. ఇప్పుడు గెలిచిందంటే అది కేవలం జనసేన వల్లే. అది మనం నిరూపించుకుందాం. తర్వాత రాజకీయం, తర్వాత కమిటీలు అయినా తర్వాత చూసుకుందాం. ఈ ఒక్క 15 రోజులు మాత్రం అందరం కలిసికట్టుగా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందాం. జై హింద్, జై జనసేన.
నమస్కారం. నా పేరు మునుగోలు గణపతి, ముత్తుకూరు మండలం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈరోజు మనకి మంచి శుభదినం. మన సోమిరెడ్డి గారు ఎమ్మెల్యేగా నామినేషన్ సందర్భంగా ఆయనకు కూడా మేము అభినందన తెలుపుతున్నాం. అన్న, మీ గెలుపు కోసం ఎంతవరకైనా పోరాడతాం. ముందుకు ఏడువే తప్ప అడుగు వెనక్కి వేసే ప్రసక్తే లేదు. ఈసారి బూతుల్లో గట్టిగా నిలబడి కూడా నీ విజయం కోసం ఎంత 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 ఎదుటి వారితోనైనా సరే ఇప్పుడున్న ఈ ఒక ఛాన్స్ అంటూ వచ్చిన వాళ్ళని ఎంతమందిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.